అంటే నేను నేను ఫీల్ అయింది నిన్ను అడిగా. అంటే ఒక చాలా పెద్ద క్యాన్వాస్ ఉన్న కథ, ఓకే కథ అంతా చెప్పేసావు, టీజర్లోని వాటిలోని అన్నీ చూసాం, ఎవ్రీథింగ్ is okay.
అవును అవును అవును
నీకా ఛాలెంజే అనిపించలేదండి, జస్ట్ నేను నా వర్క్ నేను చేసుకెళ్ళిపోయానని చెప్పి.
అవును సార్.
బట్ ఎక్కడో ఎంత పెద్ద హీరోకైనా కొన్ని స్క్రిప్ట్లు హ్యాండిల్ చేసేటప్పుడు ఏదో చిరంజీవి గారు లాంటి వాళ్ళకి ఎవరికో సునాయాసంగా చేసేస్తారు, కానీ ఒక గ్రోయింగ్ హీరోగా
లేదు సార్, అంటే నా నేను ఎప్పుడూ కూడా సార్ అంటే నేను ఎంచుకునే కథలు మీరు చూస్తే వాడు ఓపెన్ చేయంగానే ఎప్పుడు ఫైట్లు చేసే హీరో కాదు సార్. వాడు ఓపెన్ చేయంగానే వాడు డ్యాన్స్ ఒక డ్యాన్స్ నెంబర్తో ఓపెన్ అయ్యే హీరో కాదు. సో నేను ఎంచుకునే కథలు చాలా నీట్గా ఒక కుర్రాడి జర్నీ ఉంటుంది, వాడికి ఒక క్యారెక్టర్ ఆర్క్ ఉంటుంది, వాడికి ఒక రీజన్ ఉంటుంది, వాడికి ఒక మోటివేషన్ ఉంటుంది. సో అలాంటి అన్నీ తోడైనప్పుడు I think కాదు కాదు.
చేయడం పెద్ద కష్టం కాదు.
సో ఆ క్యారెక్టర్ అలా ట్రావెల్ అవుతుందా లేదా అని చూసుకోవాల్సిన పేపర్ మీద అది వాడికి అంత మోటివేషన్ ఉందా, వాడికి అవసరం ఉందా దాని మీద అనేది చూసుకోవాల్సిన పేపర్ మీద. సో అవన్నీ నీట్గా సమకూరిని. Yeah yeah
okay, అంటే డైరెక్టర్ నమ్మే కదా ఏ హీరో అయినా చేసేది, వాళ్ళు ఎక్కడ ల్యాండ్ చేస్తారు, మీరు ఎక్కడ అరైవ్ అవుతారు ఫైనల్గా అన్నది you can't calculate.
hundred percent hundred percent hundred percent. అవును అవును అవును.
Can you cal calculate చేయగలిగేవా ఈ సినిమాలో? ఎస్, ఈ film we are going to hit the bull's eye అనే ఒక మిరాయి
ఏది ఏ సినిమాలో? మిరాయే కాదు సార్, నేను ఏ సినిమాలోనూ I'm going to hit bullseye అనుకోను. ఈ అంటిల్ నేను కాపీ చూసేసిన తర్వాత ఫైనల్ కాపీ చూసాక కూడా అనుకోను. ఎందుకంటే ఆ డెసిషన్ చెప్పాల్సింది ప్రేక్షకులు. నేను నా నా ఆనెస్ట్గా చెప్తున్నా, నేను హనుమాన్ ఫైనల్ కాపీ చూసాక కూడా ఓకే ఇక్కడ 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 బెటర్గా ఉండొచ్చు, ఇవి ఉండొచ్చు అని అనిపిస్తుంది కదా సార్.
అని అనిపించింది.
మేము మల్టిపుల్ టైమ్స్ చూసేసి ఉంటాం కదా, నేను ప్రశాంత్ గారు డిస్కస్ చేసుకోవటం. మా చేతిలో ఉన్నంత వరకు ఎంత బెస్ట్ చేద్దాము, ఎంత ఎఫర్ట్ దానికి పెడదాము, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం ఎలా చేసుకుందాం అనే ప్రయత్నమే ఉంటుంది తప్పితే ఇతరత్రా ఉండదు. యా
అంటే ఇప్పుడు ఈ మిరాయి సినిమా వరకు, ఎందుకంటే దీని కంటెంట్ దీని గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి, డైరెక్టర్ కార్తిక్ ఘట్టమనేని, నిర్మాత టీజీ విశ్వప్రసాద్ గారు, హీరో teja sajja గారు, ముగ్గురు. ఈ ముగ్గురులో ఎక్కువ మార్కులు ఎవరికి వేస్తావు తేజ మిరాయి సినిమాకి సంబంధించినంత?
ఇరకాటంలో పెట్టేశారు. ఫస్ట్ కార్తిక్ ఘట్టమనేని, ఫస్ట్ కార్తిక్ ఘట్టమనేనికి వేస్తా. ఎందుకంటే అతను అనేవాడు లేకపోతే అసలు ఐడియా లేదు, ఇన్సెప్షన్ లేదు, జర్నీ లేదు. కార్తిక్ వేస్తా.
నెక్స్ట్ నాకేసుకుంటా. రీజన్ ఏంటంటే ఈ సినిమాని డ్రైవ్ చేయడానికి డ్రైవ్ చేయడానికి ఉన్న అన్నీ వదిలేసి ఈ ఒక్క పనే పెట్టుకున్న వాళ్ళు మేమిద్దరం, నేను కార్తిక్. దో విశ్వ గారు ఎంత ప్యాషనేటు, ఆయన మాకు ఎంత సహాయపడ్డారు ఏంటి, మీరు ఆర్డర్ అడిగారు కాబట్టి ఇలా చెప్తున్నా నేను.
No no no, you can explain.
ఎంత ఎంత Passionate ఎంత చేసినా కూడా, ఎంత చేసినప్పటికీ విశ్వ గారికి ఇంకొక నాలుగు సినిమాలు ఉన్నాయి, లేకపోతే విశ్వ గారికి ఇంకో నాలుగు వ్యాపారాలు ఉన్నాయి.
చాలా బాగా చెప్పావు తేజ.
నాకు అలాంటివి ఏం లే.
నీ గట్స్కి నేను నీ ఎక్స్ప్లెయిన్ కాదు, నీ ఎక్స్ప్లెనేషన్లో ఉండే బలం, లాజిక్, ఎవ్రీథింగ్ విన్నాడు.
ఎందుకు సార్ తప్పే ఉంది?
అవును కదా, విశ్వప్రసాద్ గారికి వెనకాతలో పన్నెండు సినిమాలు ఉన్నాయి, పాపం వీళ్ళకి ఒకటే కదా, ఈ బొడ్డోళ్ళు ఇద్దరికి ఒకటే సినిమా.
అంతే కదా సార్, అంతే కదా సార్. అవును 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 యా
అయితే మొత్తానికి విశ్వప్రసాద్ గారికి లాస్ట్ సీట్ ఇచ్చావు నువ్వు.
భలే ఎవరే ఊరుకోండి సార్ మీరు, ఇది బాగుంది ఇది.
కాదు కాదు,
యాక్చువల్లీ మీరు ఈ క్వశ్చన్ ఎవరిని అడిగితే బెటర్ తెలుసా? విశ్వ, నేను ఫోన్ చేసి స్పీకర్ పెట్టినా ఆయన అడుగుతారా? పోనీ
పెట్టు పెట్టు.
ఆయన అడగండి. మీరు ఏమని అడుగుతారు ఏంటి చెప్పండి, ఏమని అడుగుతారు చెప్పండి.
నేను ఇదే అడుగుతాను సార్, నేను ఇదే అడుగుతా సార్, మీరు ఆయన్ని అడుగుతా, మీరు ఘట్టమనేని అండ్ తేజ ఈ ముగ్గురులో మా ఇద్దరు
ఆయన ఏం చెప్తారు చెప్పనా? సేమ్ నా ఆర్డరే చెప్తారు. ఆర్డర్ చెప్పండి అని చెప్పండి.
ఆర్డర్ అడుగుతా.
నేను ఏ దేశంలో ఉన్నారో, ఏ మీటింగ్లో ఉన్నారో.
ఎక్కడున్నది నీ హీరో కదా ఎత్తాడు.
Sir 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 I'm I'm in middle of an interview, you're on speaker.
ఆ, hello, చెప్పండి.
ఇక్కడ మన నాగేంద్ర సైలెంట్ అయిపోయారు చూడండి మా సార్, మా జర్నలిస్ట్ నాగేంద్ర గారు మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతారంట, నేను ఫోన్ ఆన్సర్ చేస్తున్నా, ప్లీజ్ ఆన్సర్.
యా, ఇవ్వండి ఇవ్వండి.
విశ్వప్రసాద్ గారు హలో,
నాగేంద్ర గారు, మీ వాయిస్ బ్రేక్ అవుతుంది, చెప్పండి. యా,
ఇప్పుడు వినిపిస్తుందా?
వినిపిస్తాను, చెప్పండి sir.
ఏం లేదు, ఇప్పుడు మిరాయి సినిమాకి సంబంధించినంత వరకు మూడు మెయిన్ పిల్లర్స్. ఒకటి టీజీ విశ్వప్రసాద్ గారు, director Karthik Ghattamaneni and hero Teja Sajja. Okay, ఈ ముగ్గురులో మీ ఆర్డర్లో మీరు చెప్పాలంటే ఎవరు ఫస్ట్, ఎవరు సెకండ్, ఎవరు third?
Content is the pillar one.
Content is pillar one,
Sir
Then obviously the director initiated the content.
two,
Teja bringing it into the visibility.
okay.
Yeah, the fourth is required to just hang it, balance it.
మీరు ఎరగదీ ఎరగదీశారు ప్రసాద్ గారు, విశ్వప్రసాద్ గారు.
మీరు అడిగినా నేను చెప్పినాను.
కాదు, విశ్వజ్ఞానం అంతా మీ మెదడులోనే ఉంది. ఇక్కడ ఏం జరుగుతున్నది, ఇక్కడ ఏం మాట్లాడుకుంటున్నాం మేము, మీరు అన్నది తూచా తప్పకుండా విని అక్షరాల తేజ ఏం చెప్పాడో అదే చెప్పారు మీరు.
సార్ అలా అంటే నేను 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 మీరు కాదని చెప్పలేదండి, మీరు కాదని చెప్పాలి అలా అనుకున్నారు.
నన్ను ఆయన తను మన తేజ ఒక ఆర్డర్ ఇచ్చాడు సార్. అంటే అయితే ఏంటి నీది ఇదేనా లాస్ట్ ఒపీనియన్ ఇదేనా అంటే, కావాలంటే మీరు విశ్వప్రసాద్ గారిని అడగండి సార్, ఆయన కూడా నేను చెప్పినట్టే చెప్పకపోతే అప్పుడు నన్ను అడగండి అన్నాడు అని ఆన్ చేశాడు. ఆన్ చేస్తే మీరేం చేశారు, కంటెంట్ నెంబర్ వన్ ప్లేస్లో పెట్టారు, సెకండ్ ప్లేస్లో డైరెక్టర్ ఘట్టమనేని తన్ని పెట్టారు, కార్తిక్ ఘట్టమనేని. Third place second place third ప్లేస్లో తేజాని పెట్టారు, ఫోర్త్ ప్లేస్లో మిమ్మల్ని పెట్టుకున్నారు మీరు. Really hats off, hats off. ఎవరు పెట్టుకోరు సార్ అలాగా. ఏమంటే నేనండి ప్రొడ్యూసర్ ఇయర్ నాది reality. One minute one minute.
Sir done sir, I will see you. <laughs> Thank you, thank you sir, bye bye sir.
కానీ దీనివల్ల మీరు ప్రొడ్యూసరు, డైరెక్టరు మీరందరూ ఎంత గొప్ప సింక్లో ఉన్నారో, ఎంత గొప్ప సింక్, అది సినిమాకి ఎంత గొప్పగా హెల్ప్ అవుతుందో నేను I can visualise.
Correct correct correct. అవును అవును సార్, అవును సార్, చాలా అరుదుగా కలుస్తుంది సార్ నాకు. టచ్ వుడ్ హనుమాన్కి అలాగే జరిగింది, ఈ సినిమాకి అలాగే జరిగింది. డైరెక్టర్ కానీ నేను కానీ ప్రొడ్యూసర్ గారు కానీ ముగ్గురం, including Hari Gaura music director, including మా ఎడిటర్ శ్రీకర్ ప్రసాద్ గారు, ఎలాంటి హైరార్కీలు ఎలాంటి ఆలోచనలు ఏమీ పెట్టుకోకుండా అందరి గోల్ ఒకటే, సినిమా, మంచి సినిమా మనం డెలివర్ చేద్దాం, దానికి ఏం చేద్దాం, ఎంత చేద్దాం, ఎలా చేద్దాం, ఏ ఈగోలు కానీ ఏ ఆలోచనలు కానీ ఇతరత్ర డిస్కషన్లు కానీ ఏమీ లేవు, ఏమి ఉండవు సార్ మా దగ్గర అసలు. కంటిన్యూస్ దాని మీద ఉండటం అనేది చాలా అరుదుగా కుదురుద్ది. అలా కుదరటం I'm very happy.
నేను ఇంకో చిన్న మాట, మీరు హనుమాన్ ముందే ఇది సైన్ చేశారు కదా,
రిలీజ్కి ముందు
రిలీజ్కి ముందా? ఓ నాట్ అంటే స్టార్ట్ అవ్వక ముందు సైన్ చేసింది కాదు, రిలీజ్కి ముందే సైన్ చేశారు.
no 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 రిలీజ్కి ముందు సార్. యా యా
అది ఇప్పుడు ఆ సినిమా తాలూకా సక్సెస్, ఆ సినిమా అంటే ఫైనాన్షియల్ సక్సెస్ ఆ సినిమాది, అది దీనికి ఏమైనా ప్లస్ అయిందా
అంటే ఈ ఈ సినిమా బిజినెస్కి అంటున్నారా నాకు అంటున్నారా?
ఇద్దరికిను? నిన్ను మళ్ళీ భలే తెచ్చుకున్నావు సినిమాకి, ఇది ఇద్దరికిను, నీకు సినిమాకి.
కాదు సార్, ఏది ఎవరికి ఎవరికి అంటున్నారో క్లారిటీగా అడగండి, అది ఆన్సర్ చేస్తాను నేను.
నేను క్లారిటీగా అడిగాను కాబట్టి నువ్వు ఇంకొంచెం క్లారిటీ అడిగావు, ఇంకొంచెం క్లారిటీ అడిగావు.
నాకు అర్థం కాలేదు.
ఆ సినిమా సక్సెస్ ముందు సైన్ చేసావు, ఒక రెమ్యునరేషను ఆ సినిమాకి. సినిమా పెద్ద హిట్ అయిన తర్వాత మరి నాది ఇంత పెద్ద హిట్ అయింది కదా సార్, ఇంకొక
లేదు సార్, వాస్తవం చెప్పాలంటే నిజంగా ఆ సినిమా రిలీజ్కి ముందే మమ్మల్ని నమ్మి మే- మా ఎఫర్ట్స్ని నమ్మి, మేము అనుకుంటున్న ఐడియాని నమ్మి చేద్దాం అనుకున్న విశ్వ గారిని అలాంటి ఇబ్బందులు పెడదామని అనుకోలేదు నేను. నేను ముందు ఏదైతే కమిట్ అయ్యానో అదే మాట అదే మాట మీద ఉన్నాను. అదే మాట మీద రెండేళ్ళు సినిమా చేశాను. So now that if now that if the film fares well, విశ్వ గారికి if he's making money, he'll definitely compensate whatever is needed to me, and that's already making money is already happening, compensating also will happen later, but that's not the priority sir. ముందు నమ్మకం పెట్టుకుని బయలుదేరారు చూడండి, అప్పటికేమీ హనుమాన్ ఆ మ్యాజిక్ జరగలేదు, ఆ వండర్ జరగలేదు. బట్ ఎట్ ఆయన నమ్మకం పెట్టుకుని ఒక మనిషి వచ్చినప్పుడు అదే నమ్మకం నేను కూడా నిలబెట్టుకోవాలి కదా.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.